కాంక్షిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగమును రచించారని తెలిపారు. అలాంటి రాజ్యాంగంను మార్చాలని కేసీఆర్ మాట్లాడడం ఆయన దురహంకారంకు నిదర్శనమని అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ తక్షణమే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ స్పృహలో ఉండి రాజ్యాంగం మార్చాలని అన్నారో తెలియడం లేదని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పూదరి తిరుపతి అన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కుతో ముఖ్యమంత్రి అయ్యావనే విషయాన్ని విస్మరించవద్దని ఆయన హితవు పలికారు. రాజ్యాంగం మార్చాలని ముఖ్యమంత్రి కేసీఆర్ సూచించడం దళితుల మనోభావాలను దెబ్బతీసినట్లేనని ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు కౌన్సిలర్ రామగిరి బానీష్ అన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన విషయం కేసీఆర్ మర్చిపోయారని ఆయన ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో Mancherial municipality floor leader Ravula Uppalaiah, block Congress అధ్యక్షులు పూదరి తిరుపతి, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు రామగిరి బానీష్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ అధ్యక్షురాలు హేమలత, బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు Vadde Rajamouli, single window director Tumula Venkatesh, పట్టణ ఉపాధ్యక్షుడు జోగుల సదానందం, నాయకులు కొండా చంద్రశేఖర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈనాడు జరుగుతున్న రాజకీయ పరిణామాల్లో మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, సోయిలేని ముఖ్యమంత్రి, తాగుబోతు ముఖ్యమంత్రి ఈరోజు ఏదైతే రాజ్యాంగం గురించి మాట్లాడినారో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేమందరము ఆయన వ్యాఖ్యలను ఖండిస్తున్నాము. ఎందుకంటే భారతదేశం రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆనాడు దళితులకు కానీ, గిరిజనులకు కానీ, హరిజనులకు కానీ, పేద బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగపరంగా హక్కులు రావాలని, వాళ్ళ బతుకులు బాగుపడాలని, ఈ సమాజంలో వారు సమానంగా మిగతా వాళ్ళతో జీవించాలని ఒక సదుద్దేశంతో మిగతా నాయకులందరినీ, మిగతా కమిటీ సభ్యులందరినీ వారు ఒప్పించి మరి ఏదైతే రిజర్వేషన్ కల్పించి ఈనాడు పేదవాళ్లకు, బడుగు బలహీన వర్గాల వరకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి ఏదైతే స్వేచ్ఛను ప్రసాదించారో అటువంటి స్వేచ్ఛను మళ్ళీ ఈరోజు కేసీఆర్ గారు హరించాలని, వాళ్ళ బ్రతుకులను మళ్ళీ చింది చిదిపివేయాలని, వాళ్లను అసమాజంలో కిందికి అట్టడుగు వర్గాలకు తోసేయాలని ఏదైతే కుట్రపూరితంగా వ్యాఖ్యలు చేసినాడో ఆ వ్యాఖ్యలను మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఈరోజు ఖండిస్తున్నాము. దయా కేసీఆర్, మీ నిరంకుశ ధోరణి ఇప్పటికైనా మార్చుకోండి. పేద బడుగు బలహీన వర్గాల కొరకు పట్ల మీకున్న ఎలాంటి ద్వేషభావం ఉందో అది వెంటనే మార్చుకోకపోతే తొందరలోపలనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలన్నీ ఏకమై నిన్ను తప్పకుండా గద్దె దించే రోజులు ముంగటి వస్తున్నాయని హెచ్చరిస్తా ఉన్నాం.
ఏదైతే మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక బడ్జెట్పై కేసీఆర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్నే మార్చాలని చెప్పి ఆయన అహంకారపూరితమైన మాటలు మాట్లాడుతున్నారు. దానికి నిరసనగా ఈరోజు మంచిర్యాల పట్టణంలో మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారు మరియు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో నిరసన కార్యక్రమం మంచిర్యాలలో చేపట్టడం జరుగుతుంది.
కేసీఆర్, నువ్వు గుర్తుంచుకో, నువ్వు రాజ్యాంగం మాట్లాడుతున్నావు, మార్చాలని అంటున్నావు. నీవు ఈరోజు ముఖ్యమంత్రి పదవిని అనుభవించినావు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు రచించి ప్రపంచ దేశాలను తిరిగి మేధావులందరూ కష్టపడి కొన్ని సంవత్సరాలు కష్టపడి రాసిన రాజ్యాంగాన్ని నీవు తాగిన మైకంలో మార్చాలంటడం సిగ్గుచేటు. నీవు ఎనభై వేల పుస్తకాలను చదివినా అని చెప్పుకునే కేసీఆర్, నువ్వు ఎనభై వేల పుస్తకాలు చదివినావా లేకపోతే నైన్టీ ఎంఎల్ అనే పుస్తకాలు చదివినావా? నువ్వు ఒకసారి ఆలోచించాలి. నువ్వు ఇంత సిగ్గుచేటైన మాటలు మాట్లాడి భారతదేశంలో తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఇంత చీరంగా ఉంది, తెలంగాణ ముఖ్యమంత్రి ఇంత దరిద్రంగా ఉండని చెప్పి భారతదేశంలో మన తెలంగాణ పరువు తీయడానికే తప్ప నువ్వు వేరే ఉద్దేశం నీకు లేదు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను పక్కదారి పట్టడానికి ఈ దళితులను, ఈ దళిత అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని నువ్వు వాడుకొని ఈ సమస్యను పక్కదారి పెడుతున్నావు. ఖబర్దార్, మీరు రెండు కూడా ఒకటే. ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా ఎవరైతే ఈరోజు మనం అందరం కూడా ఈరోజు సమానమైన హక్కులు అనుభవిస్తున్నామో అలాంటి రా అలాంటి బిఆర్ అంబేద్కర్ మన దేశంలో పుట్టినందుకు ప్రపంచం గర్వించిన వ్యక్తి మన పుట్టినందుకు.
మన సీఎం కేసీఆర్ గారు భారత రాజ్యాంగం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి నిరసనగా ఈరోజు మా ఏఐసిసి మెంబర్ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, డిసిసి ప్రెసిడెంట్ ప్రేమ సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల పట్టణంలో నిరసన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అలాగే అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు సమర్పించి, అయ్యా కేసీఆర్, ఏదైతే బాధ్య భారత రాజ్యాంగాన్ని నువ్వు మార్చాలనుకుంటున్నావో దాన్ని ఆ భారత రాజ్యాంగం ఆ భారత రాజ్యాంగంలో నుంచి వచ్చిన ఆర్టికల్ తోటే నువ్వు ఈరోజు తెలంగాణ సాధించడం అనేది ఒకటి గుర్తుంచుకో. తర్వాత ఏదో రాత్రి ఫామ్ హౌస్లో కూర్చొని ఒక రెండు పెగ్గులేసి మూడో పెగ్గుకు భారత రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నావు. ముందు నీ బతుకు మార్చుకున్న తర్వాత రాజ్య భారత రాజ్యాంగం గురించి మా మార్చడానికి నువ్వు ట్రై చేయి. కానీ మా అంబేద్కర్ని అవమానించేలాగా ఇట్లా ఏదైనా మాట్లాడినచో మేము మా దళితుల మందిరం కలిసి నీకు నీకు బుద్ధి చెప్తామని.